బాపట్ల కలెక్టర్ కార్యాలయంలో ప్రాంగణంలో ఏటీఎం, అరకు కాఫీ సెంటర్ ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ తెలిపారు. కలెక్టర్ కార్యాలయంలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను జిల్లా కలెక్టర్ గురువారం ఆకస్మికంగా పరిశీలించారు. కలెక్టర్ కార్యాలయం వెనుక వైపు ప్రహరీ గోడ తక్షణమే నిర్మించాలని కలెక్టర్ చెప్పారు. సమీకృత కలెక్టరేట్ భవన నిర్మాణానికి ప్రతిపాదించిన స్థలాన్ని కలెక్టర్ పరిశీలించారు. అంతర్గత రహదారుల నిర్మాణం త్వరగా ప్రారంభించాలని R&B DE అరుణకుమారిని ఆదేశించారు. కార్యాలయం ప్రాంగణంలో ఏటీఎం యంత్రం ఏర్పాటు చేయాలని ఎల్డీఎం శివకృష్ణకు సూచించారు. ఆయన వెంట DRO G Gangadhar Goud, collectorate AO Mallikarjunarao, ETC principal తదితరులు పాల్గొన్నారు.
ఓకే, ఇక్కడ కనెక్ట్ చేస్తారా?
డ్రైన్
రెండు సైడ్ ఉందా, ఒకే సైడ్ ఉందా? రోడ్లు వేసినప్పుడు సో ఇది మొత్తం రోడ్డు, పక్కన డ్రైన్, డ్రైన్ పక్క
మనకి ఈ సైడ్ ట్రైన్ రావాలి సార్ ఖచ్చితంగా. వస్తేనే
చుట్టూ డ్రైన్ చేసి, అది మ్యాజిక్ డ్రైన్ చేసి, బయట ఇక్కడ బయట కనెక్షన్, అక్కడ బయట కనెక్షన్, రెండు చోట్ల కనెక్షన్ ఇచ్చి ఇది నింపి.
అదే సార్, అట్లా అక్కడి నుంచి కనెక్షన్.
ఓకే, అటువైపు ఏంటి ప్లాన్ మనది?
అంటే ఇంకా హైట్ లేపితే అదంతా మనకు ఓపెన్ ప్లేస్ సార్. అయింది మన డ్రైన్.
పర్మనెంట్ డ్రైనే వేసుకోవాలి. ఆల్రెడీ 1 ఫీట్లోకి వచ్చేసింది మ్యాజిక్ డ్రైన్ ఇక్కడ.
సో చేయాలి మనం.
కొద్ది లెవెల్ తీసుకుని అక్కడ నుంచి
ఠీక్ అండి, రోడ్ది మీరు చేసేయండి, అది టెండర్ ఫ్లోట్ చేసేసేయండి. మిగతా డ్రైన్ దగ్గర మీరు ప్లాన్ చేసిన తర్వాత నాకు చివరికి చెప్తారు, అది ఒకేసారి ఫ్లోట్ చేద్దాం. ఠీక్. మున్సిపల్ చేద్దాం. హలో, చివరి ఇంకా వెళ్ళలేమా లోపల? ఇంకా చూసాం మేము లైవ్. వెనక మనం ఓపెన్ చేసాము కాంపౌండ్. వాళ్ళ ఇదేంటిది వాలీబాల్,
వాళ్ళ పిల్లలు ఆడుకుంటారు.
ఇది క్యాష్యూ రీసెర్చ్.